నమస్తే అండి. ఈరోజు మనం ఒక యూనియన్ నిరార్థిక సమ్మె ఇక్కడ చేస్తున్నారు. సివిల్ సప్లై వాళ్ళు, హమాలీ సంఘం సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ మన సమ్మె చేస్తున్నారు. అందులో భాగంగా నాలుగో రోజు చేరుకున్న ఈ సమ్మెను మనం మన ఛానల్ ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ ఎవరు, ఆయన మీద ప్రత్యేకంగా ఏంటి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది కనుక్కోవడానికి ఇక్కడికి వచ్చిన విషయం చూపించాలి. ఓకే, నమస్తే అండి.
నా పేరు బోరెల్లి సోమయ్య. నేను సివిల్ సప్లై హమాలీ యూనియన్ ప్రెసిడెంట్ను. మాది రెండు సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంటు జరగాలి. అది రెండు వేల ఇరవై ఇరవై మూడు వరకు డిసెంబర్ వరకు ముగిసింది. రెండు వేల ఇరవై ఐదు నుండి మాకు ఇరవై నాలుగు నుండి మాకు జనవరి నుండి ఇవ్వాలి. ఆ జనవరి నుండి ఇవ్వకుండా పది నెలల కాలంలో పది నెలల మళ్ళీ మాట్లాడింది. మాట్లాడిన దాన్ని బట్టి మా యూనియన్ నాయకులు మా యూనియన్ నాయకులు అక్కడ అధికారులతోటి చర్చలు జరిగినాయి పదో నెలల. ఆ చర్చలు కూడా మూడు రూపాయలు ఇరవై ఆరు రూపాయల నుండి ఇరవై తొమ్మిది రూపాయల వరకు పెంచిండ్రు. పెంచి జీవో విడుదల చేయకుండా కాలయాపన చేసుకుంటూ ఇప్పటికీ సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు డిసెంబర్ వరకే సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ జనవరి వచ్చింది. అందువలన మా జీవో పెంచిన జీవోను విడుదల చేయాలని చెప్పి మేము సమ్మెకు దిగడం జరిగింది మా యూనియన్ పిలుపు మేరకు. ఇప్పుడు నాలుగో రోజు సమ్మె జరుగుతున్నది. ఎలాంటి స్పందన వస్తలేదు అధికారులతోటి. ఇక్కడ మమ్మల్ని కూడా జేసీ గారు, ఇక్కడ డిఎం గారు వీళ్ళందరూ కూడా ప్రెషర్ చేస్తున్నారు, చేయాలి, మీరు పని చేయాలి, వస్తుంది మీకు మీకు వస్తుంది అని అంటున్నారు. అందువలన కూడా మాకు మా అధికారులు మా యూనియన్ నాయకుల పిలుపు మేరకు మేము అదే సమ్మెనే కొనసాగిస్తున్నాము. అది మేము
ఇప్పుడు ఇప్పుడు జనగాం జిల్లాలో మీ హమాలీ
జిల్లాలో మా చేసిన పద్దెనిమిది మంది, ఎనిమిది మంది, జనగామ పాయింట్లో ముప్పై మంది.
మరి మీరు అందరూ కలిసి కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ని కలవడం జరిగిందా?
కలెక్టర్కు మన డిఎం గారికి కూడా మెమోరాండం ఇచ్చినాము, ఇక్కడ ఇన్ఛార్జ్ గారికి ఇచ్చినాము, అక్కడ కమిషనర్ గారికి మా అధికారులు అక్కడ కూడా కమిషనర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. వరకు చేసుకు పదిహేను రోజుల ముందే మేము నోటీస్ ఇవ్వడం కమిషనర్. ఆ ఇచ్చినాక ఈ రోజులలో మా జీవోని ఏందో విడుదల చేయకపోతే ఫస్ట్ నుండి మేము సమ్మెకి పోతాము కూడా గారికి. అయినా వారు జీవోలు చేయకపోవడంతో మేము జరిగింది.
లో అసలు
మా చేసిన కనీసం ఇరవై ఆరు రూపాయల నుండి ఇరవై రూపాయలకు బోనస్, స్వీటు, సమ రెండు యూనిఫామ్ డ్రెస్సులు ఇవి ఇవ్వాలని, యూనిఫామ్ కుట్టు అని పెంచి, కానీ ఆ ఒప్పందం జీవో
వరకు మీరు మీరు చేసినప్పుడు వాళ్ళు జీవో ఎప్పుడు ఇచ్చారు?
పోయిన అప్పుడు అంత ముందు పదకొండు చేసిండ్రు. ముందు ఇంత ముందు మళ్ళా జనవరి వస్తే మళ్ళా ఏంటంటే జనవరి మళ్ళా మళ్ళీ రేపు
మళ్ళీ మీరు వాళ్ళకి
అధికారులకు నిన్న మేరకు మేము చేస్తాం. మా యూనియన్ నిన్న కలిసి
ఇప్పుడు వాళ్ళు మేము కోరుకున్న తీర్చని పక్షంలో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
యూనియన్ యూనియన్ ఏ పిలుపు ఇస్తే మేము
అంటే ఇప్పుడు జిల్లా స్టేట్ వైజ్
మొత్తం స్టేట్ వైడ్గా
మీరు ప్రతి అంశాన్ని కూడా స్టేట్ వైజ్
వాళ్ళ పంపించిన మేరకు
ఉన్నారా?
మమ్మల్ని ప్రభుత్వం అమలు పెంచడం అనేది జరిగింది. ఆ హమాలీలకు ఆ జీవో చేయకపోవడం వల్ల చేయాలని మేము హమాలీ కార్పొరేషన్ హమాలీలను ఇలా ధర్నా చేయడం జరుగుతుంది. హమాలీలను పనికి జీవో విడుదల లేదు. నాలుగు నుండి మా యూనియన్ నాయకులు దాన్ని
Enrolling.
మా యూనియన్లు ఎప్పుడు సాగిస్తాము ప్రకారంగా సమ్మె ఐక్యత పెంచిన జీవో విడుదల చేయాలి, పెంచిన జీవో విడుదల చేయాలి. ఇరవై ఆరు రూపాయల నుండి ఇరవై తొమ్మిది రూపాయల వరకు జీవో విడుదల చేయాలి, తొమ్మిది రూపాయలు విడుదల చేయాలి. వస్తారు.